అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇంకొద్ది సేపట్లో దీపావళి పూర్తయిపోవడం పోయే సమయంలో మా షాప్ దగ్గర దీపావళి జరుగుతుంది. స్వామి శరణం, కిరణ్ స్వామి, జిలాని, బాలాస్వామి, చరణ్ అందరూ షాప్ దగ్గర సమావేశం.
ఏ
జిలానీ చూడు,
నిజంగా భయమా యాక్ట్ చేస్తున్నావా?
అసలు జిలానీ చూడు కిలోమీటరు.
నిజంగా భయమా యాక్ట్ చేస్తున్నావా?
భయం ఎలా ఉందిలే, భయం ఎలా ఉంది?
భయమే కాదు, అసలు యాక్ట్ చేస్తున్నాడు స్వామి. అసలు భయం ఏంది?
ఆ, లేదు, భయం ఎలా ఉంది?
ఏ జిలానీ ఏంట్రా పాతికేళ్ళు వచ్చి ఇంకా భయం ఏంద్రా?
హండ్రెడ్ వాళ్ళ లేపేస్తా.
లేపేసావుగా.
ఏంద్రా ఊరకనే అయిపోయింది.
అయ్యి హండ్రెడ్ వాళ్ళ చిన్నది.
థౌజండ్ అలా పెడదామా?
ఏది
లేదు.
ఆడెవరు అడగకపోతే ఫోన్ వచ్చింది, లేదు వెళ్ళి తెచ్చుకోవడం.
ఏ ఏడి చరణ్ తెస్తే కదా థౌజండ్ వాళ్ళ ఒకటి.
స్వామి జరిగి
నేనే కావాలా?
ఏ ఇంకెవరు తేవాలి? పెద్దవాడి నువ్వు కాబట్టి నువ్వు తేవాలి.
చెప్పండి, తిప్పి వెళ్దాం.
ఏంది థౌజండ్ వాళ్ళకా? దా
జేబులో ముప్పై రూపాయలు ఉన్నాయి.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇది గట్టిగా చెప్పురా, ఎంత ఉన్నాయిరా జోబులో?
ముప్పై
చెప్పురా. ముప్పై రూపాయలు ఉన్నాయంట జోబులో.
అదో అదో సాహసం మీరు చేస్తున్నాడు.
స్వామి రా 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 రా, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. ఏంది వంకాయ బొంబ?
పెద్దది
ఇది పెద్ద. ఓహో స్వామి, ఎవరన్నా వస్తే ఏంది వాళ్ళ పరిస్థితి?
ఏమో దమ్మని వేస్తారు.
లేపేయడమే.
లేపేయడమే.
ఏ ఆగండి, నేను చిచ్చుపుడు కావాలి
ఇదే దీపావళి హంగామా మా షాప్ దగ్గర ఈ విధంగా అయితే జరుగుతుంది. భారీ ఎత్తులో,
ఓహో, ఏ భారీ ఎత్తున అంటే స్వామి చూడు.
బాగా.
భారీ ఎత్తు బాంబులు, బాంబులు, పెద్ద బాంబులు.
ఓ మీరేంది వెనక చేరి?
ఏ ఏందిరా ఏం చేస్తున్నావురా?
కాకరొత్తుతో కాల్చుకో, తొందర కాలిద్ది అది.
ఏ కాకరొద్దు.
కాకరొత్తును వెలిగి
స్వామి ఏంది మూత ఏంది అట్ట పెట్టాడు? కాల్చేటప్పుడు పొజిషన్ అది.
స్మెల్ వస్తుంది స్వామి, స్మెల్ వస్తుంది.
కాలింది కాలింది. చూడు జిలాని లగెత్తున్నాడు.
అది
ఏందిరా స్టఫ్ లేదా?
ఉంది ఉంది, స్టఫ్ ఉంది, ఊపేస్తా.
ఇది ఇది ఇది
అది కూడా లేపి పెట్టేసి ఫాస్ట్గా, టైం లేదు.
ఓ
కిరణ్ స్వామి అయిపోయింది.
కిరణ్ స్వామి పరిగెత్తు.
ఎందుకు
పోయిందా?
ఓకే, ఇప్పుడు కిరణ్ స్నాప్ స్నాప్ కరో
ఎగదు లైట్ స్వామి, రాదు స్వామి, మాట
ఇగో పెద్ద ముండవాడు చరణ్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు వెనక కూర్చొని.
స్వామి. మీరు చేతి బాబు నా మాట
రిలాక్స్గా.
ఫీల్డ్లో ఫీల్డ్లోకి దిక్కుండా.
స్వామి.
అది ఇప్పుడు
ఏ స్వామి? పా పా పా
మామ నికలో నికలో నికలో.
పేలుతుంది మళ్ళీ.
ఓహో ఎదురో వేరే వేరే రేంజ్ లో ఉంది.
షాప్ కాడమ్మా.
చరణ్ ధైర్యం చేసుకొని ఒక బాంబు అయితే వెలిగడానికి రెడీగా ఉన్నాడు. లగెత్తు.
ఓయ్ ఆశాం స్వామి లగెత్తు.
ఉమ్. స్వామి శరణం. అంతే ఎవరైనా వెలిగిస్తారా? లగేదా లగేదా.
సౌండ్ వచ్చింది అది.
ఆ.
నిమ్మని శివలా
దమ్ములు అదురుతాయి అంటారు చూసావా?
అయిపోయింది.
బా హల్కు హల్కు ఎంత బలంగా అయితే ఉంటాడో అంత బలంగానే బాంబు కూడా పేలుతుంది.
ఈ కా ఈ కామెంటరీ ఏందయ్యా స్వామి?
ఎస్,
చరణ్ కూడా ఒక హల్కే.
చరణ్ కూడా ఒక హల్కే. అదిగో ఏ లగెత్తు
లగెత్ రాజామో
లగెత్తు లగెత్తు.
ఉంటే లెగెత్తు లెగెత్తు లెగెత్తు
ఏ ఇందాక ఒకటి పెట్టాడు గారా.
ఆల్రెడీ పేల్చారు ఆల్రెడీ.
లెగెత్తా పెట్టి పోయింగా పో పోయింగా పో నువ్వు ఓరాజ్ఞ మాకు పో.
సరే ఇదేది వెలిగించు,
ఇదిగో లైట్ తెలిగించు. లైటర్ కాదు, లైటర్ కాదు, దీని తెలిగించు,
శాంత జరిగింది. శాంత ఏం చేయాలి? ఆడ పెట్టేయమన్నా.
ఫ్యాన్ స్వామి.
నేను ఇందాక ఫ్యాన్ ఆపితే చరణ్ గాడు ఫ్యాన్ ఎందుకు ఆపావు?
గాలా
ఏ ఇదేంటి ఇది?
ఇంక లేదు ఇంకా.
స్వామి శరణమయ్యప్ప అయింది.
ఏది ఇది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఇందా నువ్వు
ఏది
డైరెక్ట్గా ఆ వంకాయ బొమ్మ వెలిగించేస్తున్నాడు
స్వామి.
చెయ్యి చెయ్యి కానీ పోయిద్ది.
అదే అదిగో
ఇవన్నీ వద్దయా, నేను ఇవన్నీ కాలుస్తాను, ఇవ్వండి.
ఏ ఏ పని లేట్లేదు స్వామి.
ఏ జిలాని
దీని తెలియదు స్వామి. ఇదిగో తీసుకో,
ఇది పట్టుకో, అది వద్దు, ఇది పట్టుకో.
జిలానీకి నేర్పిస్తున్నారు మీరు.
అది ఏందో
అదే అదే స్వామి మామూలు నటించట్లా.
జిలాని కొత్తగా బిహేవ్ చేస్తున్నాడా ఈరోజు?
అమ్మాయి స్వామి చెప్పింది ఏమో కానీ
అయ్యా మస్తాన్ స్వామి నువ్వు పక్క జరిగాయా?
దెబ్బ దెబ్బ లేదు స్వామి,
ఏమయ్యా సినిమా చూడాలయ్యా మీరు?
అన్న పాసం చూడు దాని మీద కొన్నట్టుంది చిచ్చుబుడ్డి మీదకి.
మనవడ దెబ్బ లేదు స్వామి, జాగ్రత్త.
ఏ మస్తాన్ నువ్వు ఎక్కడి నుంచి తీస్తున్నావు వీడియో?
అబ్బో ఓ ఇది బాగా వచ్చిందే, ఇది తీయాల్సింది స్వామి మీరు వీడియో.
ఏది?
చేస్తున్నారు
యా
మొత్తం
మొత్తం తేలేదులే, కొన్ని తెచ్చే చిన్నగా ఒకటి
అన్నా నీ బండి బాగా భయపడుతున్నా.
అమ్మా అవ్వ ఆర్చేస్తున్నాడు వరకు.
రిస్క్ చేస్తున్నారు.
ఒత్తి ఒత్తి వెళ్ళట్లేదా? సైడ్ ఉంది పేలటానికి.
ఈ విధంగా ఎక్కడికి వెళ్ళింది? రానా ఏడికి రానా ఇంట్లోకి వెళ్ళిపోయి.
అరే మొత్తం ఏ పొజిషన్ కూడా అట్టే స్వామి మొత్తం.
చెప్పేది
మూడు వంకాయ బాంబులు ఒకేసారి. అసలు ఏ మాత్రం సౌండ్ వస్తుందో ఇప్పుడు చూసేయాలా. మా వాళ్ళు బండ్లన్నీ సర్దేశారు మెత్తగా. అదే
అనుకుంటే నీ భ్రమే స్వామి.
ఎందుకంటే డేంజర్ అని. ఏయ్ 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 నీకెందుకు
ఓ ఆయనకి చెప్పు, మూడు పెట్టాను బౌన్స్ అయ్యి వస్తుందేమో అని.
అదే నువ్వు పెట్టు, నీకెందుకు?
అది ఎలా వస్తుందో, ఎవరి మొహం మీదకి వస్తుందో అది చూసుకో. అబ్బే అంటనే అంటనే అది వచ్చే వచ్చే త్వరగా.
లేదు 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 లేదు. ఓరి అమ్మా, ఓరి అమ్మా, ఏమైంది? అడుగు పెరిగింది అది.
ఇప్పుడు ఇందాక మూడు బాంబులు, ఇప్పుడు నాలుగు వంకాయ బాంబులు ఒకేసారి. గుత్తులు గుత్తులు జారిపోవాలి ఈసారి.
మన బండ్లు కొంచెం దూరం పెట్టుకుందామా? అంత డేంజర్ ఏం కాదు స్వామి. ఆ ఎలక్ట్రికల్ బండి అడుగుతుంది స్వామి, అరుస్తా.
లోపలేసి గుత్తులు.
చూడు ఇంకేం పెట్టు స్వామి. స్వామి స్వామి లేడీస్ ఉన్నారు కొంచెం.
ఈ స్వామి మన సైడ్ పెట్టాడు, కొంచెం వెనకే ఉండండి స్వామి.
ఏ స్వామి ఏంది?
ఒకవేళ పరిగెత్తాలన్నా పరిగెత్తాలని కష్టం.
ఏ స్వామి ఏంది మూటలు?
కానీ కానీ కానీ
స్వామి ఇది స్వామి స్వామి
నాలుగు వంకాయ బాంబులు
ఎలగాలమ్మా,
ఎలగాల ఎలగాల. ఎరిగి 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 ఎరిగి
ఎలిగినాయి కానీ దగ్గరికి వెళ్ళొద్దు.
ఎలిగినాయి
ఎరిగిని
ఎలిగినాయి. ఎటాసయో నాలుగు.
ఒరే అవ్వ.
ఒరే ఒరే
నాలుగు వేలియా? నాలుగు కాళ్ళ రెండే వేలింది.
మిగతాయి
మిగతా రెండు ఎగిరిపోయింది.
అబ్బా ట్యూబ్లైట్.
అయ్యా దానికి తగిలింది కాబట్టి మనం సేపు, లేదంటే లోపలికి వచ్చి మనకు తగిలేది.
ఇది పెట్ట ఇది పెట్టలేదా?
అదే మొత్తం నాలుగు బాంబులు పెడితే రెండేమో బాగా పేలినాయి, రెండు మూడు పేర్లు తింటున్నాయి రా.
రెండు రెండే రెండో సౌండ్ వచ్చింది.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇంకోటి ఏది?
ఇంకోటి ఏది?
అదే కదా.
పోల్స్కి ఎగిరి ఎగిరిపోయినాయి,
ఎటు ఎగిరినాయో స్వామి, ఒకటి పేలంగానే మిగతా అదిరి వెళ్ళిపోతాయి కదా.
ఎగిరిపోద్ది. అవును, ఆరిపోయి ఆరిపోద్ది ఒకసారి
అవును అదే చెప్పే స్వామి, దాని వైబ్రేట్కి కొట్టేస్తాయి ఈ బాంబులన్నీ.
వెళ్ళిపోద్ది.
అది చరణ్ ఎలా ఉందిరా నాలుగు బాంబులు ఎక్స్పీరియన్స్ నీకు?
బయటకు వచ్చేస్తాయి.
ఇది ఒక హఠాత్ పరిణామం.
ఇది ఒక హఠాత్ tube light ఊడిపోయింది, సౌండ్కి ట్యూబ్ లైట్ ఊడిపోయింది.
Tube light tube light gone.
సౌండ్గా తగిలిందా?
ఇదిగో ఇది తగిలింది స్వామి.
తగిలింది, అది తగిలింది తగిలింది.
అదిగో తగిలింది, తగిలి ట్యూబ్ లైట్ ఊడిపోయింది రిచ్గా.
ఎస్, మస్తానికి వచ్చింది.
ఉమ్, ఏం కాదు, అది క్లాంపులే జస్ట్.
క్లాంపులు ఎత్తే అయిపోయేది.
అది మూడు బాంబులు అయిపోయినాయి, నాలుగు బాంబులు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి వంకాయ బాంబులు.
ఇంక రెండు ఉన్నాయి.
ఈ రోజు ఇట్లా నడుస్తుంది మా దీపావళి. అది రేపటి కోసం.
ఇంకా నయ్యం.
చెప్పండి రా అందరూ, రేపటి కోసం.
Happy రేపటి కోసం.
రేపటి కోసం.
రేపటి కోసం.
అది
ఎల్లుండి కోసం. ఎల్లుండి
చరణ్ ఎల్లుండి కూడా కాలుస్తాడు, చరణ్తో తమాషా కాదు.
మొన్న మహారాజ్.
వాలా వాలా.
వాలా వాలా.